అంబేద్కర్ కోనసీమ జిల్లా Antarvedi Sri Lakshmi Narasimhaswamy మహాశాంతి హోమం ఘనంగా జరిగింది. మోంతా తుఫాను ఉధృతి నుంచి అంతర్వేది పరిసరాలను అనూహ్యంగా రక్షించిన స్వామివారికి కృతజ్ఞతగా ఈ హోమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తర్వాత ఎమ్మెల్యేలు వస్తారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు వస్తారు. ఆ పూజ చేసినప్పుడు ఆ పూజ స్వామి వారికి అందాలి. పైకి వెళ్ళి అదేవిధంగా ఎర్రటి తీసుకుని రావాలి. ఆ ఎర్రటి అగ్నిదేవుడికి మాత్రమే అందాలి. కాబట్టి అగ్నిదేవుడు ప్రతిష్టాపన చేసి అగ్నిదేవుడిని.
మనకున్నటువంటి ఈ కోనసీమ ప్రాంతంలో అసలే అంతంత మాత్రంగా ఉన్న కొబ్బరి తోటలు ఈ మోందా తుఫాన్తో ఉన్న కొబ్బరి తోటలన్నీ పాడైపోతే అని రైతులు కానీ ప్రజలు కానీ భయభ్రాంతులు గురై ఈ స్వామివారిని వేడుకున్నారు. అదేవిధంగా అదే సమయంలో అంతర్వేది దగ్గర తీరం దాటే సమయంలో మన ప్రజానీకానికి ఏ విధమైన ఇబ్బంది, కష్టం, నష్టం లేకుండా ఆ తుఫాన్ని దాటించినటువంటి ఘనత మన లక్ష్మీనరసింహ స్వాముల వారిది. అలాగే గతంలో 66 విదేశాల్లో ఉన్నటువంటి మన ప్రజానీకాలందరూ కూడా లక్ష్మీనరసింహ స్వాముల వారి యొక్క ఆశీర్వచనం ఏ విధంగా ఉందనేటువంటిది మన మోందా తుఫాను యొక్క తుఫాన్లో మనందరికీ చూపించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆ ఉద్దేశంలో ఈ రోజున రాజోలు నియోజకవర్గ శాసనసభ్యులు ఇక్కడ శాంతి హోమం ఈ ప్రజలందరికీ కూడా శాంతి జరగాలని స్వామివారికి శాంతి హోమాన్ని జరుపుతున్నారు. దానికి అందరం కూడా కూటమి ప్రభుత్వం తరఫున ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఈ హోమాన్ని విజయవంతం చేయాలనేటువంటిది.